పూర్వం మన ఊళ్ళలో matti ganapathi విగ్రహాలను తయారు చేసుకునేవారు. ఆ విగ్రహాలు సహజ సిద్ధమైన మట్టితో ఉండేవి. పూజలు పూర్తయ్యాక నీటిలో కలిపేస్తే అవి కరిగి మళ్ళీ నేలలో భాగమైపోయేవి. పిల్లలు కూడా పెద్దలతో కలిసి చేతులతో విగ్రహాలను మలిచేవారు. ఈ విధంగా పండుగ భక్తితో పాటు ప్రకృతితో అనుబంధాన్ని కలిగించేది. చెరువుల్లో, నదుల్లో కలిసిన మట్టి చేపలకు, మొక్కలకు ఎటువంటి హాని చేయదు. కాలక్రమేణా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ గణపతి విగ్రహాలు ప్రాచుర్యం పొందాయి. అవి మెరిసేలా, రంగురంగులుగా, ఆకర్షణీయంగా కనిపించేవి. కానీ అవి నీటిలో కరుగవు, రాళ్లలాగా మిగిలిపోతాయి. వాటిపై వేసే రసాయన రంగులు నీటిని కలుషితం చేసి చేపలను, జలచరాలను హాని చేస్తాయి. అలా అందంగా కనిపించే ఈ విగ్రహాలు మన ప్రకృతికి ప్రమాదాన్ని తెచ్చాయి. ఈరోజు matti ganapathi, ప్లాస్టర్ గణపతి కథ మనకు ఒక గొప్ప బోధనిస్తుంది. నిజమైన భక్తి అలంకారంలో కాదు, ప్రకృతిని గౌరవించడంలో ఉంది. మట్టి గణపతిని పూజించడం ద్వారా మన గణపతిని మాత్రమే కాదు, ఆయన సృష్టించిన భూమిని కూడా కాపాడుతున్నాం. Mana Digital Prapancham ఛానల్లో తప్పక సబ్స్క్రైబ్ చేయండి.